Praise the Lord everyone, shalom to you. అందరూ బాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? గృహములకు చేరుకున్నారా? ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధిని ఉపవసించి ప్రార్థించి ఉన్నారో వారందరి ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరునుగాక. వారి మొరను దేవుడు అంగీకరించి వారు ప్రార్థించిన వాటన్నింటినీ దయచేయునుగాక. ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టిన వారందరి గురించి నేను భారంతో కన్నీటితో ప్రార్థిస్తున్నా అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా చూచుచున్న దేవుడు ఇది నిజమని ధృవీకరించి అనేక మందికి అనేక కార్యములు చేస్తున్నారు. దాన్ని బట్టి దేవాది దేవునికి అనేక స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. ప్రార్థనలో ఏమి లేదు, కానీ ప్రార్థనలు విని అంగీకరించి ప్రతిఫలము దయచేయవానిలో ఉన్నది. కానీ ప్రార్థనలు మనము చేయాలి. అప్పుడే అవి ప్రభు సన్నిధికి చేరినప్పుడు ఆయన స్పందిస్తాడు. మనం చేసినా చేయకపోయినా ప్రభు అన్ని అవసరాలు తెలుసు కదండి. మనం ప్రార్థన చేయనంత మాత్రాన ప్రభు మనకి ఇవ్వకుండా పోతాడా అనే సందేహం ఉంటుంది చాలా మందికి. కానీ మనం చేసే ప్రార్థన మన యొక్క వాగ్దానములను యాక్టివేట్ చేస్తుంది. దేవుని పనులు తొందర పెట్టులాగా మన ప్రార్థన ఉంటుంది. ఒక విధవరాలు తనకు న్యాయం జరగవలసిందిగా తన రాజు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటూ ఉంది. కానీ ఎవ్వరూ ఆమెను పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఆమె ప్రతిరోజు పట్టు విడవకుండా వెళ్ళడం ద్వారా ఆ రాజు ఒకరోజు ఆ త్వరపెట్టాడంట అధికారులందరినీ, తన పనిని త్వరగా చేసి పెట్టు, ఇక ఈ వృద్ధురాలు ఇక్కడ నాకు కనిపించకూడదు, ఆమెకు న్యాయం చేయండి అని. అదేవిధంగా ప్రభువు కూడా త్వరగా మన ప్రార్థనలకు జవాబిస్తారు. ఆయన దేవదూతలను పంపి మనకు కావలసిన వాటన్నింటినీ సమకూర్చువాడు. దేవదూతలను మనకు పనిగా పనివారిగా పెట్టిన గొప్ప దేవుడండి. కనుక నీ ప్రార్థనలు ఎన్నటికీ వ్యర్థం కావు ప్రభు సన్నిధిలో. మీ కన్నీరు ఏమాత్రము వృధా కాదు ప్రభు సన్నిధిలో. అంగలార్పు విద్య నేర్చుకోనండి. ప్రతి స్త్రీ కన్నీటితో దేవుని సన్నిధిని మొరపెట్టుట అలవాటు చేసుకునండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికైనా గృహంలో భార్యాభర్తల మధ్య ప్రేమ, ఐక్యత లోపించినట్లయితే ప్రభు సన్నిధిని ఉపవసించి రెండు చేతులు పట్టుకొని ఆకాశం వైపు ఎత్తి ప్రార్థనలో ఏకీభవించండి. ఒకరు ఒకరు ఒకరి లోపాలను ఒకరు ఎత్తి చూపించుకుంటూ గొడవలు పడుతూ ఇంట్లో శాంతి సమాధానం లేకుండా ఉండకూడదు. ప్రభువునకు వాటిని అప్పగించినట్లయితే ప్రభువే మూడో వ్యక్తిగా ఉండి పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని తన ప్రేమలో, తన ఐక్యతలో, తన క్షమాపణ గుణంలో కుటుంబాలను కట్టి ముందుకు నడిపించి వాడై ఉంటున్నాడు. ఈనాడు సాతాను అనేక కుటుంబాలను కూలుస్తుంది. ప్రేమ, ఐక్యత, క్షమించే గుణం లేకుండా చేస్తుంది. కనుక కుటుంబాలన్నీ ప్రార్థనతో కట్టబడలాగన, బండ మీద కట్టబడిన గృహము వలె స్థిరముగా ఉండలాగన దేవుని సన్నిధిని ప్రార్థిస్తాం. కళ్ళు మూసుకునండి. దయచేసి చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి.
స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవు ప్రభా. మేఘాలను వాహనములుగా చేసుకుని గాలి రెక్కల మీద గమనము చేయువాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశమును జేనతో కొలిచిన వాడవు తండ్రి. భూమిని శూన్యములో వేలాడదీసిన దేవుడవు ప్రభువ. మాట చేత సమస్తమును సృజించిన వాడవు తండ్రి. అయినప్పటికీ అయినప్పటికీ ప్రభువ, మా అవిధేయత వలన, మా ఆజ్ఞాతిక్రమం వలన, మా పాపము వలన తండ్రి, పరిశుద్ధుడైన నీ రక్తము చిందించిన దేవుడవు తండ్రి. ఆ పవిత్ర రక్తంలో మమ్మల్ని క్రయధనముగా కొన్న దేవుడవు ప్రభువ. మమ్మల్ని అందరినీ మీ సొత్తుగా మార్చుకున్న దేవుడవయ్యా. నీ ప్రేమను ఏమని వర్ణించగలనయ్యా? మాటలున్నవా తండ్రి? నీ ప్రేమను దేనితో పోల్చగలనయ్యా? సాటి అయినది ఏదైనా ఉన్నదా ప్రభువ? లేదు ప్రభువ. ఇంత అమూల్యమైన ప్రేమకు నేను పాత్రునవుటకు నిజముగా మేమెంత ధన్యులము తండ్రి. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న నేను ప్రపంచంలో ఇక అందరికంటే భాగ్యవంతుణ్ణి కాదా, భాగ్యవంతురాలని కాదా అంటూ ప్రభు నీ సన్నిధిని దీన మనసుతో మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని అయ్యా కుటుంబములు కుటుంబములుగా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి, బలపరచండి, అభిషేకించండి తండ్రి. వారిని దర్శించండి. పాత రోద జీవితం అంతటిని కొట్టివేసి మోడుబారిన స్థితిలో ఎక్కడెక్కడైతే ప్రభా ఫలభరితంగా లేని చోట్ల, ఎక్కడైతే ఎడారి లాంటి స్వభావం ఉన్నదో, ఎక్కడైతే ప్రభా మీ కొరకు ఫలములు ఫలించలేక తండ్రి గొడ్డుతనం ఉన్నదో అక్కడంతా కూడా నాయన ప్రభా మీ జీవమును ప్రవహింపచేయండి తండ్రి. మోడుబారిన బ్రతుకులను చిగురింపజేయండి ప్రభువ. ఎండిన బీడుబారిన జీవితాలలో ప్రభా తొరకలి జల్లువై దర్శించండి నాయన. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించే పొలముగా ప్రభువ వారు మీ కొరకు బ్రతుకుదురు కాక. అనారోగ్యముతో ఉన్న మంచాన పడిన వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను. హాస్పిటల్లో దీన పరిస్థితుల్లో ఉంటూ ప్రభువ వైద్యం చేయించుకోవడానికి కూడా అఫోర్డ్ చేయలేని వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను అయ్యా. వారిని దర్శించండి అయ్యా, లేవనెత్తండి ప్రభువ. ఇంతవరకు వారిని మోసిన పడక వారు మోయుదురు గాక. లేచి నీ పరుపు ఎత్తుకొని నడవమని మీరు సెలవివ్వండి తండ్రి. మేము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. గొడ్రాలుతనంతో బాధపడుతూ అనేక నిందలు పెడుతున్నా తండ్రి సహోదరులను జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారిని దర్శించండి ప్రభు. వారి గర్భములు తాక తాకండి ప్రభు. వారి గర్భములు తెరవండి స్వాస్థ్యముతోను బహుమానముతోను. శారా వలె, లేయా వలె, రిబ్కా వలె రూతు వలె సంతోషకరమైన తల్లులుగాను ఆశీర్వాదకరమైన సంతానముగాను వారి పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి. అప్పులన్నీ కొట్టివేసి అధిక సామర్థ్యము దయచేసి మిగులులో సమృద్ధిలోనికి వారిని దాటించండి. మీ ఆకాశమును మంచి ధననిధిని తెరిచి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి. అయ్యా, గర్విష్ఠులను గద్దెల దింపు దేవుడు ప్రభా, దీనులను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తు వాడవు తండ్రి. మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి ప్రభా. యవ్వన బిడ్డలు స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వారికి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. నీ చిత్తములో వారి వివాహములు ఘనముగా జరిగించండి ప్రభువ, ఘనముగా జరిగించండి. యవ్వన బలము యవ్వన బలమును మీ కొరకు ఉపయోగించుకున్నట్టు నీ కాడి కిందకి వచ్చుటకు సహాయము చేయండి ప్రభువ. కుటుంబాలను దర్శించండి ప్రభువ. ఏ కుటుంబంలో అయితే పురుషులు ప్రభువ వ్యర్థ పదార్థములకు, మత్తుకు బానిసలైపోయి, వ్యభిచారములకు బానిసలైపోయి తండ్రి, పాపపు కాడి కింద బానిసత్వం కింద నలుగుతూ కుటుంబాన్ని ప్రభువ దుఃఖపరుస్తూ ఎంత క్షోభకు గురి చేస్తున్న వారి జీవితాలను దర్శించండి ప్రభువ. స్వస్థ చిత్తులై ప్రభువ మీకు మాదిరిగా కుటుంబాలను నడుపుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. ప్రేమించే భాగ్యము దయచేయండి ప్రభు. స్త్రీలు తండ్రి యేసయ్య వేకువనే లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు మీ సన్నిధిని వారి హృదయమును కుమ్మరిస్తూ భర్తల గురించి బిడ్డల గురించి చేతులెత్తి ప్రభు నీ సన్నిధిని మొరపెట్టినట్లుగా అంగలార్పు విద్యను దయచేయండి. ప్రతి స్త్రీ జ్ఞానంతో తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి ప్రభు. అనేకుల కొరకు, సేవ కొరకు భారము కలిగి నశించే ఆత్మల పట్ల తండ్రి భారము కలిగి ప్రార్థించు వారిగా ప్రతి కుటుంబమును ప్రభు అభిషేకించండి తండ్రి. విదేశాల్లో ఉన్న వారిని కాపాడండి తండ్రి, రక్షించండి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న క్షేమం దయచేయండి తండ్రి. వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను, చంటి బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి, తోబుట్టువులను దీవించండి ప్రభువ. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాలను, శత్రువులను, స్నేహితులను దీవించండి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువ. నశించిపోతున్న ఆత్మలను ప్రభు రక్షించుటకు ప్రభు సువార్త చెప్పు ప్రతి పాదమును బలపరచండి తండ్రి. నీ కొరకు ప్రభు భారము కలిగి తండ్రి యేసయ్య, శ్రద్ధ కలిగి పనిచేయు వారందరినీ అయ్యా లేవనెత్తండి ప్రభు. మరి మరొక పక్క తండ్రి అబద్ధ బోధకులు, దొంగ ప్రవక్తలు ప్రభు విశ్వాసులను సైతం మోసపరుస్తూ వారి రాజ్యంలో వారు విశాలపరుచుకుంటూ ప్రభు మీ యొక్క రాజ్య పని పక్కన పెట్టి అనేకులను చెరుపుతుండగా వారిని లయము చేయండి తండ్రి. విశ్వాసులకు జ్ఞానమును దయచేయండి. క్రీస్తును బండ మీద వారి గృహములను, వారి ఆత్మీయ జీవితములు కట్టుకుందురు గాక. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మీ బంగారు పాదములను దర్శించుకొని తర్వాత మరి ఒక రోజులోకి ప్రవేశించే భాగ్యమును దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.